నమస్కారం. ఒక దుర్యోధనుడు, ఒక దుశ్శాసనుడు, ఇంకొక కీచకుడు, ఇంకా శకుని మరియు శూర్పణఖ, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక పార్టీ మొత్తం కౌరవులు నిండిపోయారు. మహాభారతం, రామాయణం ఈ పార్టీలో ఇమిడి ఉంది. ఓ ఉండండి, ఇది నేను చెప్పలేదండోయ్ బాబు. పదే పదే ప్రజలు అనుకుంటున్నది విన్నాను, మీకు చెబుతున్నాను. ఇప్పుడు విషయానికి వద్దాం. పైన చెప్పింది మీ ఊహకు వదిలేసి ఈరోజు తన రాజ్యసభ సభ్యత్వంకు రాజీనామా చేసేసి అస్త్ర సన్యాసం చేసి వ్యవసాయ ఒడిలోకి వెళుతాను అని ఒక రాజకీయ నాయకులు చెబితే మనం ఎలా నమ్ముతాం? ఇది ఎందుకు రాజకీయ నాయకులకు తెలియదని అనుకుంటే మన అవివేకం. అదేనండి ఇందాక మనం మాట్లాడుకుంటున్నది వైసీపీ పార్టీలో నెంబర్ 2గా ఉండే vijayasaireddy వైసీపీ పార్టీ నుండి రాజ్యసభ సభ్యత్వం నుండి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పడం జరిగింది. ఇది నిజమే అని నమ్మకండోయ్. ఇతను ఎంత నాటకమైనా ఆడగలడు. అసలు ఈ vijayasaireddy ఎవరు, ఎన్ని సంవత్సరములుగా వైసీపీలో కొనసాగుతున్నారు అని మనం కొంత ఆరా తీసి నెమరు వేసుకుంటే ఇతను వైఎస్ఆర్ పార్టీ మొదటి రాజ్యసభ సభ్యుడు, jaganmohanreddyకి నమ్మిన బంటు, jaganmohanreddyకి ఆడిటర్. ఈయన jaganmohanreddy, vijayasaireddy ఇద్దరూ కలిసి చేయని నేరాలు లేదు. ఆర్థిక నేరస్తులు, ప్రజలు వీళ్ళని ఆర్థిక ఉగ్రవాదులని కూడా అంటారు. ప్రతిపక్షాలు కూడా వీళ్ళని ఆర్థిక ఉగ్రవాదులని అంటారు. 33 ఈడీ సిబిఐ కేసుల్లో A1 jaganmohanreddy అయితే A2 vijayasaireddy. ఇలా చెప్పుకుంటూ పోతుంటే వీళ్ళు చేయని నేరాల కన్నా చేసిన నేరాలు ఎక్కువ. గత 5 ఏళ్లలో vijayasaireddy విశాఖపట్టణాన్ని దోచుకున్నాడనే చెప్పాలి. ఒకటి కాదు, భూ కబ్జాలు ఎక్కడ భూములు కనబడినా వీళ్ళు అంటే ఈ విజయసాయిరెడ్డికి నిద్ర పట్టదు. ఆ మరునాడే పోయి ఆ ఓనర్లని బెదిరించి ఆ భూములను రాసుకునేంత వరకు నిద్రపోడు. jaganmohanreddy, vijayasaireddy 43,000 కోట్లు ఈడీ కేసుల్లో, సిబిఐ కేసుల్లో బెయిల్ మీద ఉన్నారనేది ప్రజలందరికీ తెలుసును. బేసిక్గా వీరిద్దరిని ఆర్థిక ఉగ్రవాదులని అంటుంటారు ప్రతిపక్షాలు. గత 5 సంవత్సరాల పాలనలో vijayasaireddy Visakhapatnam మొత్తం దోచుకున్నాడు అని అభియోగం ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ రాజీనామా డ్రామా ఏమిటో, ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి.